ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక బండి చూపిస్తాను. ఇది బండి బోర్కు వచ్చేసింది. ఈ బండి మీకు ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఈ బండిని బోర్ ఎలా చేసుకోవాలని చూపిస్తాను. బోర్ చేయాల్సిన పనే లేదు మీకు, మెకానిక్ దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు అసలు. బండి దగ్గర రండి చూపిస్తాను. బండి స్టార్ట్ చేస్తున్నాను. బండి నువ్వు చూపించు. చూసారా ఎట్లా స్మోక్ వస్తుందో బండి, ఎంత స్మోక్ వస్తుందో చూడండి. ఫుల్ స్మోక్ వచ్చేస్తుంది బండి. బండి అయితే బోర్కు వచ్చింది. ఇది మీకు ఒక్క రూపాయి. బండి అయితే ఆఫ్ చేస్తున్నాను. బండి ఆఫ్ చేసి ఒక సింపుల్ వర్క్ చేయాలంటే ఏం పని చేసే పని లేదు. ఇది ప్లగ్ అడాప్టర్, ఇది పక్కకు పెట్టేసేయండి. జస్ట్ ప్లగ్ ఓపెన్ చేయండి అంతే, ఏం చేయాల్సిన పని లేదు. మీరు హెడ్ ఓపెన్ చేయాల్సిన పని లేదు. మెకానిక్కి 8,000 రూపాయలు 10,000 రూపాయలు ఖర్చు పెట్టాల్సిన పనే లేదు. మీకు ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదు. ఈజీగా మీ ఇంట్లో కూర్చొని మీరే చేసుకోవచ్చు. ప్లగ్ తీసాను, ప్లగ్ మాత్రం బయట తీస్తున్నాను. ప్లగ్ బయట తీసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇలాంటి సిరింజ్ ఒకటి తెచ్చుకోండి అంతే, ఇంకేం పని లేదు మీ దగ్గర. ఆల్రెడీ పాత ఏమైనా ఇంట్లో ఉంటే చూసుకోండి ఒకసారి. ఈ పాత సిరింజ్తో పెట్రోల్, ఇది పెట్రోల్, ఇది పెట్రోల్, బండి పెట్రోలే. మీకు బండి పెట్రోల్ ఏం చేస్తారంటే పెట్రోల్ అంటే చాలు. ఓకే, దాని వెళ్దాం. ఇంకా ఇది ఒక్కటే పెట్రోల్ మీకు ఖర్చు, ఇంకేం లేదు. అది కూడా మీ బండిలో తీసుకొని, మీ బండిలో పెట్రోల్ తీసుకొని మీరే మీ బండికి తీసుకురా. ఎక్కడ తీసు, ఇక్కడ తీసుకొచ్చి ప్లగ్ తీసేసాం కదా బయటికి, ప్లగ్ బయటికి తీసేసాం కదా. ఈ ప్లగ్ బయటికి తీసేసిన తర్వాత దీంట్లో వచ్చేసి ఈ ప్లగ్ హోల్లో ఈ పెట్రోల్ ఉంది కదా, ఈ పెట్రోల్ని ప్లగ్ హోల్లో కొట్టండి అంతే. ఇంకా మీకు ఒక్క రూపాయి ఖర్చు లేదు. చూసారా, అయిపోయింది. పెట్రోల్ కొట్టేశాను. ఇంకా మీరు చేయాల్సింది ఏమి లేదు. ఒకసారి ఏం చేస్తారంటే ఇది మీ సొంతగా మీరే చేసుకోవచ్చు, మెకానిక్తో పని లేదు, అవసరం లేదు. ఒకసారి నేను చూపిస్తాను. ఇక వచ్చేసి ఒకసారి ఏం చేస్తారంటే ఇలా పిస్టన్ ఉంటుంది కదా, పిస్టన్ ఇట్లా మీరు కిక్ కొట్టారనుకోండి, ఆ పిస్టన్ లోపల రింగ్స్ ఉంటాయి. ఆ రింగ్స్ ఏమంటే బోర్కు వచ్చినప్పుడు అవి కార్బన్తో పట్టేసేసి ముందుకు అది ఇటు కదలవు. అప్పుడు ఏం చేస్తారంటే మీరు ఈ పెట్రోల్ కొడుతున్నారు కాబట్టి ఈ పెట్రోల్ వల్ల ఆ రింగ్స్ అనేది ఆ కార్బన్ కంప్లీట్ ఓపెన్ అయిపోయి, ఆ రింగ్స్ అనేది ఓపెన్ అయిపోయి మీకు బండి బోర్ అనేది బోర్ కంప్లీట్ పోతుంది. చూసారు, ఇట్లా నాలుగైదు సార్లు కొట్టండి ఎంటీ. ఇలా కొట్టిన తర్వాత ఓకే అయిపోయిందా. నెక్స్ట్ ఏం చేస్తారంటే ఈ ప్లగ్ని కొంచెం నీట్గా కడగండి అంతే. ప్లగ్ని నీట్గా ఒకసారి కడుక్కోండి ఇలాగా. ఇలా కడిగిన తర్వాత ఏం చేస్తారంటే ఖాళీ ప్లగ్ పెట్టేసేయండి. అయిపోయింది. ఇట్లా ప్లగ్ పెట్టేసిన తర్వాత మీరు బోర్ చేసేసారు, మీకు ఆ స్మోక్ అనేది రాదు. ఓకేనా? మీకు అది కూడా ఓకే. ప్లగ్ అయితే పెట్టేస్తున్నాను, ప్లగ్ అడాప్టర్ పెట్టేస్తున్నాను. ఇవ్వండి, ప్లగ్ అడాప్టర్ పెట్టేశాను. ఇప్పుడు బండి వచ్చేసి ఒక 4-5 సార్లు కిక్లు కొడదాము. తాళం ఆఫ్ చేశాను చూడండి, తాళం ఆఫ్లో ఉంది, ఆఫ్లో ఉంది. ఇప్పుడు కిక్ కొడుతున్నాను. ఒకటి దీంట్లో వల్ల 4-5 సార్లు కొట్టుకోవటం వల్ల ఏమైందంటే ఆ పిస్టన్ రింగ్స్ అనేవి ఓపెన్ అయిపోతాయి. అప్పుడు పెట్రోల్ కొట్టాం కాబట్టి అది ఏం చేస్తుందంటే ఆ పిస్టన్ రింగ్స్ అనేది ఓపెన్ చేసేస్తాయి. సో అప్పుడు బోర్ మీకు ప్రాబ్లం రాదు ఇక. సో ఇలా 4-5 సార్లు కొట్టుకోండి కిక్కు. ఓకే, కొట్టిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే తాళం ఆన్ చేసి బండి స్టార్ట్ చేస్తున్నాను. చూసారా, స్మోక్ వస్తుందా? అయిపోయింది. బోర్ ప్రాబ్లం అనేది క్లియర్ అయిపోయింది. మీకు ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదు. మీరు ఇంటి దగ్గరే కూర్చొని ఫ్రీగా మీరంతకు మీరే చూసుకొని మీరే ఓపెన్ చేసుకోవచ్చు. చూసారా, బండి స్టార్ట్ చేస్తున్నాను. బండి స్టార్ట్ చేశాను, పొగ ఏం రావట్లేదు. ఇక్కడ చూడండి, కింద చూడండి, మీకు ఒక్కసారి కూడా పొగ రాదు. చూసారా, బండి బోర్ చేయటం అయిపోయింది. మీకు లైఫ్లో ఇంకా ప్రాబ్లం రాదు. ఇది అసలు మ్యాటరు.